బంగ్లాదేశ్ సరిహద్దులో కంచె ఏర్పాటు చేయడానికి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం భూమి ఇవ్వడం లేదన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తిప్పికొట్టారు. పెట్రపోల్, అండాల్ ప్రాంతాల్లో కంచె ఏర్పాటు కోసం తమ ప్రభుత్వం భూమిని ఇచ్చినట్లు మమతా గుర్తు చేశారు. కోల్కతాలో బహిరంగ ర్యాలీలో ప్రసంగించిన దీదీ, ఎన్నికలు వచ్చినప్పుడల్లా దుర్యోధనులు, దుశ్శాసనులు రాష్ట్రానికి వస్తారని అమిత్ షా, ఇతర బీజేపీ నేతలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. కేవలం బెంగాల్ సరిహద్దు నుంచే చొరబాట్లు జరుగుతున్నాయని అమిత్ షా చెబుతున్నారని, అదే నిజమైతే పహల్గాం, ఢిల్లీలో ఉగ్రదాడుల వెనుక ఎవరున్నారని మమతా బెనర్జీ ప్రశ్నించారు. ఎస్ఐఆర్ పేరుతో ప్రజలను కేంద్రం వేధిస్తోందని విమర్శించారు. పద్నాలుగు సంవత్సరాలుగా భయానికి, అవినీతికి పశ్చిమ బెంగాల్ గుర్తింపుగా మారిందన్న అమిత్ షా వ్యాఖ్యలను మమతా తప్పుబట్టారు. పద్నాలుగేళ్లలో బంగాల్లో నీటి సంక్షోభానికి పరిష్కారం చూపడంతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు.